అయ్యగారు ముందుగా చెప్పండి, మహారాష్ట్రలో జల్గావ్ జిల్లాలో కుసుంబా విలేజ్లో మరి దేవుని సేవకులు ప్రార్థన చేసుకుంటా ఉంటే మూడు నాలుగు వందల మంది మరి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వెళ్ళి వారి మీద దాడి చేశారు. వాళ్ళ సామాన్లు పగలగొట్టారు, బైక్స్ని ఆరు బైక్స్ని ధ్వంసం చేశారు. మేము కూడా అక్కడికి వెళ్ళొచ్చాము. వారి యొక్క మరి వారు చెప్తున్న దాని ప్రకారం వారి ఇంట్లో ఉన్నటువంటి బంగారు గాజులు, లక్షన్నర డబ్బులు కూడా తీసుకొని పోయారు.
అవును,
పైగా పోలీసులే వీళ్ళని తీసుకొని వెళ్ళి వీళ్ళకే కౌన్సిలింగ్ ఇచ్చారు తప్ప వాళ్ళని పిలిచి వాళ్ళని మందలించింది లేదా అవతల వారిని. ఈ పరిస్థితులను ఎలా చూడాలి? భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? క్రైస్తవులు ఏ విధంగా మేల్కోవాలి? ఏం చేయాల్సిన అవసరం?
జల్గాంలో జరిగింది ఏంటంటే, కొంతమంది హిందూ సోదరులు వాళ్ళు వేరే ఊరేగింపులు వెళ్తున్నారు.
ఛత్రపతి శివాజీ జయంతి
శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ర్యాలీ వాళ్ళు తీస్తున్నారు.
ర్యాలీ నిర్వహిస్తారు.
అదే టైంకు పాస్టర్ గారి ఇంటి లోపల ప్రేయర్ మీటింగ్ జరుగుతూ ఉన్నది. అయితే కొంతమంది సజెస్ట్ చేశారట, మరి హిందూ సమాజం ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఊరేగింపు తీస్తూ ఇటువైపు వస్తున్నారు, మనం ఈ ప్రార్థన కూటం మానేద్దాము, లేకుంటే వాళ్ళు వెళ్ళిపోయినాక పెట్టుకుందాం అని అంటే పాస్టర్ గారు అన్నారు, మనమేం మైక్ పెట్టలేదు, గట్టిగా బయటికి ఏమి మనం బోధ చేయటం, మన ఇంట్లో మనం మౌనంగా ప్రార్థన చేసుకుంటున్నాము సైలెంట్గా, అంటే ఏం సౌండ్ లేదు, మైక్ లేదు, వాళ్ళు దేవుని ఆరాధించుకుంటున్నాం కదా, వాళ్ళు దాటేసి వెళ్ళిపోతారు. బహిరంగ సభ పెట్టొద్దు, మైక్ పెట్టొద్దు అని అంటే ఒక అర్థం ఉన్నది. మన రెగ్యులర్ నియామక కూటాలు, సో వారం వారం జరిగేటటువంటి ఒక ప్రేయర్ మీటింగ్, మనం ప్రీచింగ్ లేదు, మత ప్రచారం లేదు, ఏముంది మనం ఫ్యామిలీ ప్రేయర్ లాగా చేసుకుంటున్నాము, వాళ్ళు వెళ్ళిపోతే మనం మానేయడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు పాస్టర్ గారు కంటిన్యూ చేశారు. అయితే ఎప్పుడైతే ఈ ఇంటి మీదుగా వీళ్ళు వెళ్తున్నారు, అందులో కొంతమంది ఐదారుగురు ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొందరు మనసులంతా చెరిపేశారు కదా, విషపూరితం చేశారు ఈ ఈ సంఘ పరివార వాళ్ళు. కొంతమంది హిందువుల యొక్క మనస్సులను విషంతో నింపి, ద్వేషంతో నింపేశారు. అరే ఇక్కడ ఒక పాస్టర్ ఉన్నాడురా, ఇక్కడ ఏదో అవుతుందిరా, ధర్మాంతరీకరణం, మత మత మార్పిడులు ఏదో అని చెప్పేసి ఒకరికొకరు చెప్పుకొని రెచ్చిపోయి ఇంట్లో ప్రవేశించారు. ఏం జరుగుతుంది ఇక్కడ, ఎప్పటి నుంచి జరుగుతుంది, మతాలు మారుస్తున్నారా మీరు అని ఆ మూడు వందల మంది కూడా కాదు, అందులో ఐదారుగురు ఎవరు పది మంది వరకు ఉన్నారు.
ఇప్పుడు హిందువులందరూ మతోన్మాదులు కాదు కదా, హిందువులందరూ ఆర్ఎస్ఎస్ కాదు కదా.
కాదు కాదు.
హిందువుల్లో మంచి సజ్జనులు, విశాల హృదయులు ఉన్నారు. సో అక్కడ కొంతమంది రెచ్చిపోయి చేసి లోపల వచ్చి కొట్టి చేసి చాలా వాళ్ళని బీభత్సం సృష్టించారు. అక్కడ ఉన్నటువంటి లక్షన్నర వరకు క్యాష్, కొంత బంగారం అది కూడా తీసుకొని వెళ్ళిపోయారు. చాలా దారుణంగా దెబ్బలు కొట్టారు పాస్టర్ గారిని అయితే. తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇద్దామని వెళ్తే అక్కడ పోలీస్ ఆఫీసర్స్ ఏమన్నారంటే, ఇది దొమ్మి సంఘటన, ఒకరు ఇద్దరు అని ఎవరి మీద కేసు పెడతారు, మూడు వందల మంది ఉన్నారు అక్కడ, ఎవరు కొట్టారని దొమ్మికి కేసులు ఉండవు, అన్ని వందల మంది వచ్చారు కనుక మనం కేసు పెట్టలేము అని చెప్పేసి పంపించేశారు. ఇంకా పాస్టర్ గారు అయితే భయపడిపోయారు బాగా. ఈ సంగతి మనకు తెలిసిన తర్వాత మనం రాష్ట్రీయ మసీహీ పరిషత్, ఇంతకుముందు ఆర్కేపీ ఉండేది కదా, మనం దాన్ని హిందీ వాళ్ళకి అర్థం కావట్లేదని మసీహీ పరిషత్ అని మార్చాం. ఆర్కేపీఏ ఆర్ఎంపీ డెలిగేషన్ని నేను పంపించాను. సో అక్కడికి పాస్టర్ వెంకటేష్, తర్వాత అక్కడ మన ప్రభు కుమార్ గారు నాగపూర్లో,
చిన్న చిన్న
చిన్న వీళ్ళు, తర్వాత విల్లి నివాసి చిన్న, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆర్కేపీ వాళ్ళు, ఆర్కేపీ ఇప్పుడు అంతా వ్యాపిస్తూ ఉన్నది, ఆర్ఎంపీ అందరూ కలిసి అక్కడికి వెళ్ళారు. వెళ్ళి తప్పకుండా ఎఫ్ఐఆర్ చేయాల్సిందే అంటే ఎస్పీ గారు అన్నారట, మీ దేవుడు క్షమించమంటాడు కదా, మీరు క్షమించవచ్చు కదా, కేసులు అవి ఎందుకు మీకు అని అంటే మనోళ్ళు లేదండి ఇలా వదిలేస్తూ ఉంటే ఈ సంఘటనలు ఇంకా జరిగిపోతూ ఉన్నాయి, ఇంకా నానాటికి ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి, కనుక ఎఫ్ఐఆర్ కావాల్సింది అని అక్కడ ఒక అడ్వకేట్ గారు అందరు కలిసి వెళ్ళారు, మీడియా కూడా వెళ్ళి. కాబట్టి ఎస్పీ గారు చాలా మంచిగా సహకరించారు. అప్పుడు మరి దొమ్మి అని అంటే దొమ్మి అంటే ఎవరి మీద కేసు పెడతాము? అయితే ఈ ర్యాలీలో కొన్ని మోటార్ బైకులు ఉన్నాయి, పాస్టర్ గారి మోటార్ బైక్ను కూడా పగలు ఇరగొట్టేశారు.
వాళ్ళు వచ్చిన వాళ్ళే కూడా బండ్లు ఉన్నాయి. వాటిని సీసీ కెమెరాలో షూట్ చేయడం జరిగింది, రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి ఎఫ్ఐఆర్ అయితే తప్పకుండా ఒక నాలుగు రోజుల్లో చేస్తాం అని మాటిచ్చారు. వినతి పత్రం తీసుకున్నారు. సో అదొక కొలిక్కి వచ్చింది. మళ్ళీ పాస్టర్ గారు దాదాపు పదకొండు కిలోమీటర్లు దూరం అడవిలోకి పోయి భయపడి అక్కడ ఉన్నారు. మళ్ళీ వారిని తీసుకొని వచ్చి మన రాష్ట్రీయ మసీహి పరిషత్ నాయకులు ప్రార్థన చేసి మళ్ళీ ఇక్కడ ఉండండి, మీరు ఆరాధన చేసుకోండి, ఏం పర్లేదు. పోలీసులు కూడా మేము పెహరా ఉంటామండి, ఏం పర్లేదు, మీరు మీ ప్రార్థనలు చేసుకోండి, ఎవరు వస్తారో చూద్దామని మాటిచ్చారు. సో రాష్ట్రీయ మసీహి పరిషత్ జోక్యం ద్వారా ఒక విధంగా మతోన్మాదులకు మహారాష్ట్రలో ఎదురు దెబ్బ తగిలింది తగిలింది.
ఎదురు దెబ్బ
సో ఇప్పుడు పాస్టర్ గారు కూడా చాలా ధైర్యంగా ఉన్నారు. అంతకుముందు ఏం చేయాలో తెలియని పరిస్థితి.
తెలియని పరిస్థితి.
అక్కడ లోకల్ పాస్టర్స్ ఫెలోషిప్ కూడా ఈయననే భయపెడుతున్నారు, పాస్టర్ గారినే భయపెడుతున్నారు. వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తారు, ఎప్పుడో వచ్చి ఎప్పుడో వెళ్ళిపోతారు, మళ్ళీ నువ్వే దెబ్బలు తింటావు, ఏదన్నా ఉంటే మనం మనం ఇక్కడ కాంప్రమైజ్ కావాలి కానీ వాళ్ళు ఎందుకు, హైదరాబాద్ వాళ్ళు ఎందుకు అని ఇలాగా అన్నారు. వాళ్ళేమో రాలేదు, ఒక్కడు రాలేదు, పరామర్శించలేదు, కేసు పెట్టడానికి ఏమి కూడా చొరవ తీసుకోలేదు. మనోళ్ళు ఇక్కడ నుంచి వెళ్తేనేమో బయట వాళ్ళు వస్తారా అని అంటారు. ఆ పాస్టర్ గారు అన్నారు, నేను ఇంత గాయపడి నా కుటుంబమే గాయపడి ఉంటే ఒక్కరు రాలేదు, నన్ను చూడలేదు సార్, ఇప్పుడు మీరు వచ్చినాక వాళ్ళందరూ అభ్యంతరాలు చెప్తున్నారు. సో తర్వాత పని అంతా కంప్లీట్ చేసినాక వాళ్ళకి అర్థమైంది, ఇదొక special outfit, special N G O, special organization committed for justice. So ఇవాళ I think ఇవాళ ఎఫ్ఐఆర్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మతోన్మాదులు ఇట్లా చేయకూడదు అనే సంగతి ఒక పాఠం నేర్చుకోవాలి. వాళ్ళకు సంఘ పరివారం నేర్పిన పాఠాలన్నీ తప్పు, వేరే మతాల మీద దాడి చేయకూడదు. వాళ్ళు ఇంట్లో ప్రార్థన చేసుకుంటే మీరు వాళ్ళ ఇంట్లో చొరబడి కొట్టడం ఏంటి, ఇది తప్పు, ఇది రాజ్యాంగం ఒప్పుకోదు అనే సంగతి ఒక పాఠం అయితే నేర్పించాలి వాళ్ళు. చేసుకుని ఇప్పుడు హిందువులు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పూజలు చేసుకోవట్లేదా? ఎవరింట్లో వాళ్ళు నమాజులు, పూజలు, ప్రార్థనలు చేసుకోవట్లేదా? ఇంట్లో జరుగుతున్న ప్రార్థనలోకి వచ్చి కొట్టడం ఏంటి అంటే బలుపు అనమాట. ఏం చేయలేరు వీళ్ళు, బలహీనులు అని. భారతదేశంలో క్రైస్తవులందరూ ఏకమయ్యే రోజు వచ్చేసింది. ఏకమైన తర్వాత ఈ ఆ ఉప్పెనకి ఎవడు ఆగడు. ఇంకా మేము మనం శారీరకంగా భౌతికంగా హింస చేసేవాళ్ళం కాదు. చట్టమే మన ఆయుధం, ప్రార్థన మన ఆయుధం, చట్టం మన ఆయుధం, ఈ రెండే.
కాబట్టి మనకు తెలుసు వ్యవస్థను వాళ్ళంతా కలుషితం చేసేసారు. వ్యవస్థని ఎలా వాడుకోవాలో కూడా మనకు తెలుసు. అసలు వ్యవస్థను రాసింది దీనికంత మాతృకే క్రైస్తవుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినా కూడా అసలు మొట్టమొదటి ధర్మశాస్త్రం అనేది భయం ప్రపంచంలోకి వచ్చిందే మోషే ద్వారా.
సార్ అవును.
దాని దాన్ని బట్టి అనేక దేశాల రాజ్యాంగాలు ఏర్పడి అన్ని దేశాల రాజ్యాంగాలు చదివి మన దేశానికి అనుగుణ్యంగా బాబాసాహెబ్ దాన్ని అన్వయించారు. కాబట్టి ఒక కట్టుబాటు ఉండాలి, క్రమం ఉండాలి అనే దానికి మూలమే బైబిల్. కాబట్టి మనకు తెలుసు how to use the system to maintain justice. జల్గాంలో న్యాయం జరుగుతుంది.
ఓకే.